హాయ్. హాయ్ చెల్లి అంటున్నారు మూర్తి అన్నయ్య. హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నారు? బాగున్నారా? మూడో లైక్ నాదా? అవునా? ఫస్ట్ లైక్ ఎవరు ఇచ్చారు? రమ్య my friend. ఆహా! రమ్యతోటి హాయ్ అమ్మ అంటున్నారు. రమమ్మ ఫ్రీగా ఉంటే పైకి రండి. రమ్య తల్లి హ్యాండ్లో పెట్టాను. ఆహా, బయటికి వెళ్తున్నా. ఓకే రమమ్మ, ఓకే ఓకే వెళ్ళండి. అబ్బో నన్ను పిన్ చేసావా అంటున్నారు మూర్తి అన్నయ్య. హాయ్ అంటున్నారు. Did you pin me అంటున్నారు. మూర్తి అన్నయ్య ఫ్రీగా ఉంటే పైకి రండి. రమమ్మ అని అంటున్నారు. మూర్తి అన్నయ్య ఫ్రీగా ఉంటే టుగెదర్ లైక్ రండి. టిఫిన్ చేసావా అన్నయ్య? ఎలా ఉంది హెల్త్?
టీ తాగారా? తాగేసా, తాగేసా. టీ తాగావా? తాగేసాను అన్నయ్య, తాగేసాను. మీరు తాగారా? తాగేసారా అన్నయ్య? మీరు తాగారా? టీ తాగేసారా అన్నయ్య? ఇంట్లో ఉన్నారా? Have you had tea అంటున్నారు. తాగేసా అన్నయ్య, తాగేసాను. Thank you, thank you so much Murthy అన్నయ్య. ఏ వాణి అక్కొచ్చింది. వాణి అక్కొచ్చింది. వాణి అక్కొచ్చింది. వాణి అక్కొచ్చింది. వాణి అక్కొచ్చింది. ఎక్కడికెళ్ళి ఎక్కడికెళ్ళి ఎక్కడికెళ్ళిపోయావు? ఆ? వాణి అక్క. వాణి అక్క.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఆ! టీ తాగావా అంటున్నారు. నజీమ్ హొద్ది. హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you, thank you. నేను ఇంకా తాగలేదు అంటున్నారు మూర్తి అన్నయ్య. good evening అంటున్నారు. నజీరా. హాయ్ అంటున్నారు సహస్రక్క. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you sister. Thank you so much. ఎలా ఉన్నారు? బాగున్నారా? బ్లూ ఇమ్మంటారా మీకు కూడా? హైడ్‌లో 5 నంబర్స్ ఉన్నారు. హాయ్ వాణి గారు అంటున్నారు. వెళ్ళిపోయింది అక్క. ఎక్కడో చెప్పారన్నయ్య. ఇప్పుడే అడిగాను. వెళ్ళిపోయింది వాణి అక్క. పనిలో ఉందనుకుంటా. సెట్టింగ్స్ లేవేంటి ఇక్కడ మనకి? ట్రై చేశాను. రావట్లేదు ఇంగ్లీషు. ఇంగ్లీష్‌లోనే వస్తుంది. హాయ్ వాణి అంటున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, సైడ్‌లో 6 నంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి. సాడ్ హాయ్ అంటుంది. ఓకే. ఒక నిమిషం ఆగు. అక్క మళ్ళీ ఒక మెసేజ్ పెట్టవా వాణి అక్క రాలేదు. అది పిన్ చేయడానికి రావట్లా. ఓకే. పైకి రా. పెట్టాను. వాణి అక్క గట్టిగా అరుస్తుంది. ఏమైంది వాణి అక్క? హాయ్ సహస్ర సిస్టర్ అంటున్నారు మూర్తి అన్నయ్య. హాయ్ సహస్రక్క లైక్ అంటున్నారు. Thank you వాణి అక్క. Thank you so much. Support అంటున్నారు. సపోర్ట్ అంటుంది వాణి అక్క. Thank you వాణి అక్క. Thank you so much support చేస్తున్నందుకు. Thank you, thank you so much. ఎక్కడికెళ్ళావు వాణి అక్క? అసలు ఎక్కడ కనిపియలేదు మాకు. మూర్తి అన్నయ్య జంపా? జంప్ అయిపోయాడు నాకు తెలిసి. ఏ లైవ్‌లో ఉన్నాడు. హైడ్‌లో 8 3 మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి. ఛానల్ సపోర్ట్ చేయండి. మరికొంతమందికి రీచ్ అవుతుంది.
సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తుంది. Thank you వాణి అక్క. Thank you so night Singh తమ్ముడికి ఎయిత్ లైక్ నాదే అంటున్నారు. తమ్ముడు అంతే అంతే. నన్ను ఉంచరు ఎవరు పిల్లో నుంచి. అయ్యో! అంటే వాణి అక్క పైకొస్తుంది కదా అని పెట్టానన్నయ్య. అలా ఏం లేదు నాకు. వాణి అక్క వస్తానంది కదా అని. అలా ఏముందన్నయ్య బాబు. అలా అనుకోకూడదు ఎప్పుడైనా. శ్రీనిధి చౌదరి అక్క హాయ్ అక్క, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you. Thank you so much. Tea తాగారా వాణి శ్రీనిధి అక్క? నాకు లైవ్ చేయాలంటేనే భయమేస్తుంది తెలుసా అన్నయ్య. అసలు నిజంగా చెప్పాలంటే చాలా భయపడుతున్నాను. ఇదివరకు అంత భయం ఉండేది కాదు. ఏదో ఆడుతూ పాడుతూ చేద్దాం అనుకున్నాను. అన్నీ అబద్ధాలు. ఏం అబద్ధాలు. మళ్ళీ తమ్ముడొచ్చాడమ్మో! ఏమన్నా ఉంటే కక్కేసేయండి. అయిపోయింది అక్కడికి. ఓకేనా? సపోర్ట్ చేస్తుంది వాణి అక్క. Thank you వాణి అక్క. Thank you so much. ఎందుకండి భయం లైవ్ చేయాలంటే? ఏం చేస్తావు అక్క? శ్రీనిధి అక్క, శ్రీనిధి సిస్టర్ ఏం చేయాలి చెప్పండి? ఎప్పుడు లైవ్ పెట్టాలన్నా నాకు భయమేస్తుంది ఇప్పుడు ఈ మధ్య. అందుకే నేను ఎవ్వరిని ఏమనకుండా ఆ! ఊ, ఆ! ఊ అంటున్నాను అంతే. వాణి అక్క అదే చెప్పింది నాకు. నువ్వు మారవు ఇంకా అని అంది. వద్దు నేను మారతానక్క, నువ్వు చెప్పినట్లు వింటానని చెప్పి నేను ఆ! ఊ, ఆ! ఊ అంటున్నాను అంతే. దమ్ము. మారాలి. చెప్పినప్పుడు మారకపోతే అంతే. వెళ్ళిపోయాడు నర్సింగ్ తమ్ముడు వెళ్ళిపోతాడు. వాణి అక్క పైకి రా. నేను నేను పెట్టాను. హాయ్ మా అంటున్నారు. భాషాన్నయ్య మీరు ఫ్రీ ఉంటే పైకి రండి. నన్ను పిన్లోంచి తీసేయి. నేను తీయ. వాణి అక్క వచ్చింది కదా! వాణి అక్క అని తెలియాలి కదా! అని చెప్పేసి ఆన్ చేశా. ఏం చేసింది? ఉన్నా మమ్ అంటున్నారు. ఓకే. ఓకే. నాకు ఇంగ్లీష్‌లో రాను బాబాయికి రాను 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 బాబాయికి రాను పైకి రానా రామాకు. ఇరగదెత్తున్నావు కదా! ఇన్‌స్టాగ్రామ్‌లో సాంగ్స్ బాగున్నాయి. నాకు నచ్చే సాంగ్స్ మెలోడీ సాంగ్స్ చాలా బాగున్నాయి. వాణి అక్కది. ఎవరమ్మా? బుజ్జికి పని పాట లేదు మా బుజ్జికి. హ్మ్. వాణి గారికి పిన్ చేయి సరదాగా అన్నాను. ఓకే అన్నయ్య.
హాయ్ రమ్యాజీ. హాయ్ మైజీ, ఎలా ఉన్నారు? బాగున్నారా మైజీ? తిన్నారా మైజీ? టీ తాగారా మైజీ? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ టీ తాగారా? నర్సింగ్ తమ్ముడు టీ తాగావా? రాజు. హాయ్ రాజు అన్న. ఆ? హాయ్ రాజు అన్నానా? వాణి గారిని గట్టిగా అరుస్తుంది. హాయ్ మహేష్ బ్రో అంటున్నారు మారుతి అన్నయ్య. హాయ్ మహి మామ అంటున్నారు. Thank you Ramya. ఎందుకు? Thanks ఎందుకు? బాబు, అక్కడే అక్కడికి వదిలేయండి. ఇక్కడ ఇక్కడ వదిలేయండి. ఎక్కడ ఎక్కడ ఏం తీయకండి. ఓకేనా? అంతా కూల్‌గా చేయండి. ఓకేనా ఎవరైనా? మహేష్ గారు అని గట్టిగా అరుస్తుంది. లవ్ you Mahi మామ అంటున్నారు. ఎక్కడియి అక్కడికి వదిలేసేయండి టాపిక్. రమ్యజీ అని ఏడుస్తున్నారు. ఎందుకు మహేష్‌జీ? మీరు చక్కగా అదేంటి ఇదయిపోయింది, మానిటైజేషన్ అయిపోయింది, ఫుల్ అయిపోయింది, పిన్నొచ్చింది, శాలరీ కూడా తీసుకుంటున్నారు. మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నారు? నాలాంటి పేద ఛానెల్‌ని ఎవరు <laughs> అబ్బో! ఇక మీ గురించి చెప్పుకోవాలి మూర్తి అన్నయ్య నేను. ఏ విన్నాను. నాకు తెలీదండి. ఇంక వదిలేయండి. ఓకేనా? రాజు అన్న నేను వస్తా. రాజు అన్న నేను వస్తా అన్న. నేను అంటుంది కాదు అంటున్నాడు. ఓయమ్మో! మహేష్ గారికి మధ్యాహ్నం తినదా? మహేష్ గారికి మధ్యాహ్నం ఇంగ్లీష్‌లో వస్తుంది తెలుసా ఇక్కడ. ఇగో నేను ఇంకా ఫోన్ పట్టుకొని చూస్తున్నా. వాణి గారు అని గట్టిగా నవ్వుతున్నారు. ఏమో ఈరోజు నవ్వాననుకో రేపొద్దున ఏదో ఒకటి అవుతది. అందుకని నవ్వడం మానేశాను. చెప్పాలంటే. Lucy sister hi hi sister, what are you doing sister? ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఏం తిన్నారు సిస్టర్? ఎవరైనా పైకి రండి. ఎవరో వస్తున్నారు. ఎవరో పైకొస్తున్నారు. ఎవరొస్తున్నారు? Hi Lucy, how are you అంటున్నారు. ఒక్కసారి మూగగాను, చెవిటిగాను, గుడ్డిగాను ఉంటే అది కరెక్ట్ అక్క. వాణి అక్క, అది 100% కరెక్టు. ఏదోకటి దాంట్లో ఏదోకటున్నా కూడా ఏం కాదు యాక్చువల్‌గా చెప్పాలంటే. ఏదున్నా గూడా ఇది నర్సింగ్ తమ్ముడు ఏమైంది? రాజు ఏమైంది? మీరు రాలేకపోతున్నారు. హాయ్ రాజు గారు అంటున్నారు మూర్తి అన్నయ్య. లూసీ what about you అంటున్నారు. సపోర్ట్ చేస్తుంది వాణి అక్క. హాయ్ నాని అంటున్నారు మూర్తి అన్నయ్య. ఓకే. చేస్తున్నాను తమ్ముడు. చేస్తున్నాను. సోనా అక్క ఓ లైక్ అంటుంది. చేస్తున్నాను. ఓకే చేస్తున్నాను. నువ్వే రాలేకపోతున్నావు. రాజు కూడా పెట్టాడు నాకు పైకి.
వాణి అక్క ఎలా వచ్చింది? నా ఫోన్‌కే భాష అన్నయ్య ఉన్నారా? భాష అన్నయ్య ఉంటే ఒకసారి సెట్టింగ్స్ చూడాలన్నయ్య ఫోన్‌కి. అసలు ఇంగ్లీష్‌లో వస్తున్నాయి. ఇంగ్లీష్‌లో వస్తున్నాయి. టుగెదర్ లైవ్ కూడా ఎవరు రాలేకపోతున్నారు భాష అన్నయ్య. నాలాంటి పేదవాడి ఛానల్‌ని ఆదుకోండి. ఆ! ఆ! బానే వస్తున్నాయి కదా మూర్తి అన్నయ్య. ఈరోజు నేనొస్తా, పిన్ చేయండి. వాణి అక్క, ఏమైంది? పైకి రాలేకపోతున్నావు. ఓకే చేస్తున్నాను కదా! అలాగే అసలు రాలేకపోతున్నారు ఎవరు? వాణి అక్కొచ్చింది, భాష అన్నయ్య వచ్చాడు, నరసింహ తమ్ముడు వచ్చాడు, రాజు వచ్చాడు. మళ్ళీ తీసి పెడతాను ఆగండి ఒక నిమిషం. ఒక 5 మినిట్స్ ఉంటారా? తీసి పెడతాను. రావట్లేదు అన్నయ్య. రావట్లే. ఒక 5 మినిట్స్ ఆగండి, తీసి పెడతాను.